సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి కంటతడి పెట్టారు. మంత్రి పొన్నం ప్రభాకర్ తనని అవమానించారంటూ ఆవేదన వ్యక్తపరిచారు. మంత్రి పొన్నం మీడియా సమావేశంలో సీట్ ఇవ్వకుండా తనని అవమానించారంటూ కన్నీటి పర్యంతమయ్యారు ముద్దం లక్ష్మి. పార్టీ పెద్దల తీరుపై మహిళా కాంగ్రెస్ నేతలు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. పార్టీ అధికారంలో లేనప్పుడు పోరాటాలు, ఉద్యమాలు చేశామని, అధికారంలోకి వచ్చాక ఇలాగేనా తమ పట్ల వ్యవహరించేది అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు మహిళా నేతలు.
ఈ రోజు వచ్చి నన్ను నిలబెట్టి వాళ్ళు పది పది పన్నెండు మంది కూర్చుండడము నాకు సిగ్గుసేట అనిపించింది ఈ రోజు తెలుసా. మేము పని చేస్తలేమా, మేము పార్టీకి పని చేస్తలేమా? ఇంత అవమాన పరచుడు అంటే ఇది ఫస్ట్ ఇది తెలుసా. ఒక మినిస్టర్ గారు వచ్చిండు, డిసిసి అధ్యక్షులు వచ్చిండ్రు, ఇన్ఛార్జ్ ఉన్నాడు. మరి మేము ఒక జిల్లా అధ్యక్షురాలుగా పదేళ్ళ గవర్నమెంట్లో హరీష్ రావును అరకరుకు తిట్టుకుంటూ ధర్నాలు చేసినాం. మేము కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసినాం. ప్రతి ఒక్క పని రోడ్డు మీద ఉండి కష్టపడ్డాం. మేము ఎదిరించినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ను. ఈ రోజు మమ్మల్ని ఇంత కించపరచడం ఎంత బాధ అవుతుంది దొరికేనా, చాలా బాధ అనిపించింది నాకు.